హలో అండి, welcome to our channel. మేక టిల్లి ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కర్రీ అనమాట. నాకైతే చాలా ఇష్టం. మేక టిల్లి ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరని నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసుకుంటున్నాను. అయితే నార్మల్గా నేను టిల్లీ తెచ్చినప్పుడు ఇలా ఉండగానే పీసెస్గా కట్ చేసేదాన్ని. అయితే నాకు ఎవరో చెప్పారు, ఉడకబెట్టి కట్ చేస్తే అది కట్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న లోపల ఉన్న ఇది మొత్తం బయటికి రాకుండా ఉంటుందని చెప్పారు. అలా ట్రై చేద్దామని ఒకసారి ఉడకబెట్టి కట్ చేద్దాం.
అయితే ఈ
టిల్లీ బాలింతలకు కానీ ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ చాలా మంచిది, బాగా తింటారనమాట. ఇది పిల్లలకు కూడా మంచిది, బ్లడ్ పడడానికి చాలా ఉపయోగపడుద్ది. కర్రీ అయినా ఫ్రై అయినా చాలా బాగుంటుంది. ఇంకో పక్కన మటన్ కర్రీ కూడా రెడీ చేసేసుకుందాం మనం. మటన్లో ప్రోటీన్లు అధికంగా ఉండడంతో ఐరన్ ఉంటుంది, ఫ్యాట్ తక్కువగా ఉండడం వల్ల మంచిది హెల్త్కి. దీంతోపాటు మటన్లో B12 ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో ఎర్ర రక్త కణాలు ఏర్పడడానికి కారణమవుతుంది. మొత్తానికి చెప్పొచ్చేది ఏంటంటే మటన్ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. కాకపోతే మటన్ కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి మనలాంటి వాళ్ళకి కొంచెం దూరంగానే ఉంటుంది. నెలకు ఒకసారి రెండుసార్లు మాత్రమే తినగలం కాబట్టి మనకి వీలైనప్పుడే తెచ్చుకొని తింటే మంచిది. ఈ పల్లీలు చట్నీ కోసం, కిల్లీలో కూర కోసం కాదండి, చట్నీ కోసమని పక్కన వేయించుతున్నాను. ఈ కిల్లీ ఫ్రై ఇంకా మటన్ కర్రీ. కిల్లీ ఫ్రై నేను దోశల్లో వేసుకుని తినేసాను. ఎందుకంటే మటన్ కర్రీ నాకు మళ్ళీ ఇది ఉంది కదా అని చెప్పి మటన్ కర్రీ రైస్లో పెట్టరని గబగబా కిల్లీ ఫ్రై దోశల్లో నంచుకుని తినేసాను. అందరితో పాటు మటన్ తినేయచ్చు అనమాట. అది మన ఆలోచన. మరి అదండి ఈ వీడియో విశేషాలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you so much for watching. Bye.